Hi friends, welcome to Kushi sisters. మీ హరికి ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఏంటి రెడీ అయిపోయాను అనుకుంటున్నారు కదా, ఈరోజు ఫంక్షన్కి అయితే వచ్చామండి. సో చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే ఫంక్షన్ అంటే అందరినీ కలుస్తాం కదా, సో అందుకని చాలా ఆనందంగా ఉంది. ఇది ఏ ఫంక్షన్ అంటే అండి, మా పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి కొడుకు బారసాల అనమాట. సో అంటే వెంకటన్నయ్య వాళ్ళ అబ్బాయి బారసాల. సో చాలా హ్యాపీ అనిపించిందండి, ఎందుకంటే అందరినీ కలిసాం కదా. సో పదండి నాతో పాటు మీరందరూ కూడా ఫంక్షన్ ఎలా జరిగింది ఏంటి అన్నీ కూడా చూద్దురు. ఇంకో విషయం అండి, ఇందులో ఒక సర్ప్రైజ్ కూడా ఉంది, అది అమ్మకి. సో అదేంటి అనేది మధ్యలో కూడా మీరు చూస్తారు. అండ్ దాని తర్వాత ఏంటంటే బాబావారి భజన కూడా ఉంది. సో అందులో నేను హారతి ఇచ్చాను బాబావారికి. సో చాలా హ్యాపీ అనిపించింది. ఈ వీడియోస్ అన్నీ కూడా మీకు షేర్ చేస్తున్నాను, చూసేయండి. ఇక్కడ ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. ఒక పక్కన హోమాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇంకొక పక్కన ఏంటంటే మేము టిఫిన్ చేయడానికి అయితే ఇక్కడికి వచ్చేసాము. సో బాబాయ్ వాళ్ళు మేము అందరం కలిసి టిఫిన్ చేస్తున్నాము. టిఫిన్ ఏంట్రా అంటే బజ్జీ ఉప్మా. వెనకాలంతా కూడా ఏంటి ఫోమ్లా ఉంది అని అనుకుంటున్నారు కదా, ఏం లేదండి, హోమాలు అవి చేశారు కదా, సో ఆ పొగ అంతా కూడా మండపం అంతా కూడా ఆవరించింది అంతే. టిఫిన్ చేసేసిన తర్వాత ఇక్కడికైతే వచ్చేసామండి. ఇక్కడ పూర్ణాహుతి అది జరుగుతుంది, అంటే హోమం ఎండింగ్లోకి వచ్చిందనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది మా మావయ్య గారండి, మా అమ్మగారు వాళ్ళ అన్నయ్య. మార్నింగ్ సిక్స్ నుంచి కూడా హోమాలు దానాలు అన్నీ జరుగుతూనే ఉన్నాయండి. మేమేంటంటే నైన్ ఆ టైంకి వచ్చాము. సో పిల్లలతో కదా రెడీ అయ్యి రావాలి, సో అందుకనైతే కొంచెం లేట్ అయింది. బారసాల ఫంక్షన్ అని చెప్పాను కానీ బారసాల అంటే పేరు పెడతారు కదా, పేరు ఏంటనేది చెప్పలేదని అనుకుంటున్నారు కదా, పేరు ఇప్పుడైతే చెప్తానండి. పేరైతే చాలా పొడుగ్గానే ఉంది, కాకపోతే నాకు గుర్తున్నది ఏంటంటే సూర్య వెంకటాచల శ్రీహాన్. నేను సింపుల్గా బాగుంది కదండి శ్రీహాన్ అని. ఇక్కడ మీరు కనిపిస్తుంది మా మావయ్య అత్త. అండ్ అలాగే ఇక్కడ గ్రీన్ శారీ కట్టుకున్నారు కదా ఆవిడ మా అమ్మగారు వాళ్ళ ఇంకో అన్నయ్య వైఫ్. మా పిన్ని మీకు తెలుసు కదండి, వెనకాల రెడ్ శారీ ఆవిడే, పెద్దమ్మేమో గ్రే కలర్ శారీ. ప్లేస్ చాలా ఉంది కదండి, అందుకని మా పిల్లలు అయితే మీకు కనబడరు, ఫుల్గా ఆడేసుకుంటున్నారు అటు ఇటు తిరుగుతూ. ఇక్కడ మీరు చూస్తున్నది మా బాబయ్య వాళ్ళ ఫ్రెండ్స్. ఏంటి ఇక్కడ మా ఆయన గారు కనిపించట్లేదు అనుకుంటున్నారు కదా, సో మా ఆయన గారు కూడా వర్క్ కంప్లీట్ చేసుకుని రావాలండి, కానీ చిన్న బిజీ వల్ల రాలేదు, కుదరలేదు ఆయనకి. ఇంకా తర్వాత ఇక్కడ మా పిల్లాడైతే ఏడుపు మొహం పెట్టాడని అనుకుంటున్నారు కదా, లేదండి వెనకాల పొగ కంట్లోకి వెళ్ళిపోతుందని కొంచెం సాడ్గా ఫేస్ అది పెట్టాడు. అమ్మకి సర్ప్రైజ్ ఉంది, మధ్యలో చెప్తానని చెప్పాను కదండి, అది ఇదేనండి. సో అమ్మ వాళ్ళ అన్నయ్య అంటే మావయ్య వాళ్ళ అక్కకి అండ్ అలాగే ఇద్దరు చెల్లెళ్ళకి కూడా రాఖీ పండుగ కానుకగా శారీస్ అయితే గిఫ్ట్గా తెచ్చారనమాట అండి. సో అదే సర్ప్రైజ్. సో చాలా హ్యాపీ అనిపించింది, అమ్మ అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యింది, ఎందుకంటే వాళ్ళు అప్పుడు కలవలేదు కదా అని బాధపడింది, కానీ ఇప్పుడు ఇలా కలవడం చాలా ఆనందంగా ఉందని సంబరపడింది. అండ్ అలాగే ఇక్కడ కనిపిస్తున్నది సుధీర్ అన్నయ్య అండ్ వదిన స్వాతి వదిన.
ఇక్కడ బారసాల ఫంక్షన్లో మేనమామ బట్టలు పెట్టాలి కదండి, సో ఆ కార్యక్రమం అయితే జరుగుతుంది. అలాగే పెద్దమ్మ పెద్దనాన్న కూడా బుల్లిబాబుకి బట్టలు మరియు గొలుసు పెట్టడం జరుగుతుంది. ఇదిగోండి ఇంకా మా పిల్లల అల్లరైతే స్టార్ట్ అయింది. మా అమ్మాయి అయితే ఓ చోట కూర్చుంటుంది కానీ మా అబ్బాయి కూర్చోడు, మీకు తెలిసిందే కదా. ఈ మధ్య స్కూల్కి వెళ్ళడం వచ్చిన తర్వాత మరీ ఒక చోటే ఉంటున్నాడు కాబట్టి ఇంకా ఫంక్షన్లో హడావిడి అయితే మామూలుగా లేదండి. ఇంకా అటు ఇటు ఇటు అటు తిరుగుతూ తెగ అల్లరి చేసేస్తున్నాడు. అందులోనూ మళ్ళీ వాళ్ళ అక్క రావట్లేదని దాన్ని అయితే తింటాడండి, అసలు మామూలుగా కాదు. అవునండి, ఇంకోటి మీకు భజన జరిగిందని చెప్పాను కదా, సో ఇంకా చూపించలేదనుకుంటున్నారా? ఇదిగోండి భజన దగ్గరికి అయితే వచ్చేసాం. భజన అయితే చాలా బాగా జరిగిందండి. వెంకటన్నయ్యకి బాబావారు అంటే చాలా ఇష్టం అండి. అందుకని ఏంటంటే అన్నయ్యకి సంబంధించిన ఏ కార్యక్రమంలో అయినా సరే బాబావారి భజన ఉండాల్సిందే. ఎందుకు ఆలస్యం, బాబావారి భజనలో మనం కూడా పాల్గొందాం పదండి.
ఏమిటో నీ మాయా లీలా వినోద, ఏమిటో నీ మాయా లీలా వినోద. నిర్గుణత్వం భవాంబోధిమగ్నా దివానాం జనానాం భక్తి ప్రియ సముద్ధారణార్థం పరోకం భవంతౌ సదానిం మనుష్యస్య మూల దివాసా అహం వావహీనం ప్రసన్నాత్మభవం సదా సమాధా. రాముడవే నీవో కృష్ణుడవే నీవో, రాముడవే నీవో కృష్ణుడవే నీవో.
బాబావారి భజనలో నేను కూడా హారతివ్వడం చాలా ఆనందంగా అనిపించిందండి. ఇంకా తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నది మా అమ్మగారు వాళ్ళ పిన్ని, మాకు మామ వరుస అవుతారు. అండ్ అలాగే ఆవిడ కూడా బంధువులే అండి. సో వీళ్ళందరినీ కలవడం చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే ఈ బాబు చూడండి చాలా క్యూట్గా ఉన్నాడు కదా, సో అందుకని అయితే వీడియో తీశాను. హాయ్ చెప్తున్నాడు చూడండి మీ అందరికీ. బారసాల నామకరణం అయితే బాగా జరిగిందండి. ఇంక అందరూ కూడా అక్షంతలు అవి వేసేస్తున్నారు. ఇక్కడైతే చూసారు కదా, వాళ్ళ అమ్మాయే పక్కన కూర్చుంది కదా. అండ్ అలాగే మేము కూడా వెళ్ళి వాడికి అక్షంతలు అవి వేసేసాం. అలాగే మాకు అన్నయ్య కాబట్టి మేము కూడా ఆశీర్వాదం తీసేసుకున్నాం. ఫంక్షన్ అయిపోయింది కదా, ఇంకా ఎప్పుడు చేస్తారు అని అనుకుంటున్నారో, ఇప్పుడు అక్కడికే వెళ్తున్నామండి. పదండి భోజనాల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. మా పిల్లలకైతే ఇంకా మార్నింగే లేపేశాను కదండి, సో అందుకని ఇంకా వాళ్ళకి నిద్రలు అయితే వచ్చేస్తున్నాయి. ఈ లోపల మా తమ్ముడు వాళ్ళ అమ్మాయి శ్రేయాంశి కూడా వచ్చింది. ఇదిగోండి మా వాడి సంగతి మీకు తెలిసిందే కదా, వాడు భోజనం తెచ్చుకున్నాడు. కానీ చూడండి పోలో అది తింటున్నాడు. అస్సలండి ఎక్కడికైనా వెళ్తే మీకు చెప్తూనే ఉంటాను కదా, అస్సలు భోజనం దగ్గరికి అయితే వెళ్ళడు. అందులో బూరో లేకపోతే అప్పడమో లేకపోతే ఐస్ క్రీమ్ అవి పెద్ద పెద్ద ఐటమ్స్ వాడికి.
అవన్నీ తిని సరిపెట్టేసుకుంటాడు. కుర్చీతో ఫీట్లు చేస్తున్నాడు చూసారా. ఇక్కడైతే అందరూ భోజనాలు అయిపోయాయండి. ఇంకా చుట్టాలం మేము మాత్రమే ఉన్నాము. సో అందుకని పిల్లలు అది తినేసిన తర్వాత భోజనాల దగ్గరికి అయితే వచ్చేసాం. ఐటమ్స్ అయితే చూస్తున్నారు కదా, కేసరి, బూరి, సత్యనారాయణ స్వామి ప్రసాదం, బిర్యానీ అండ్ అలాగే రెండు మసాలా కర్రీలు అండ్ పులిహోర అండ్ అలాగే నార్మల్ పప్పు, పనసపట్టు కూర, కందా బచ్చలి కూర అండ్ అలాగే ఫ్రై, సాంబారు, పెరుగు. అన్నిటికైనా ముఖ్యమైనది ఐస్ క్రీమ్ కూడా ఉందండి, మా వాడికి బాగా ఇష్టమైనది. అండ్ తర్వాత ఇక్కడ వీడియో అయితే బ్లర్గా వస్తుంది కొంచెం అని అనుకోకండి, మా అమ్మాయి తీసింది, సో అందుకని చూసుకోలేదు అది. అండ్ అయితే నా ప్లేట్ మొత్తం ఇదండి. నేనైతే ఎక్కువ ఐటమ్స్ అయితే వేయించుకోలేదు, బిర్యానీ ఉంటే ఇంకేం తింటాను చెప్పండి. అండ్ ఆ తర్వాత కొంచెం పులిహోర అది కూడా పెట్టించుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు కనిపించారు, మీకు హాయ్ కూడా చెప్తున్నారు, చూసేయండి. ఆ తర్వాత ఇక్కడ నేనైతే భోజనం చేసేస్తున్నానండి. సో ఇక్కడ ఒకదాన్ని తింటున్నాను అనుకోకండి, ఇక్కడ ప్లేట్ తీసుకున్నానని ఇక్కడ అయితే కూర్చున్నాను. తర్వాత అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి భోజనం చేసేసాను. భజన కార్యక్రమం జరిగేటప్పుడు ఒక ఆయన నాకు శివుని పోస్టర్ ఇచ్చారండి, చాలా బాగుంది. ఎలా ఉందంటే అది కోయంబత్తూరులో శివుడు ఉంటారు కదండి, ఇదిగోండి మీరు చూస్తున్నారు కదా, ఆ విధంగా ఉంది. ఇక్కడ గళ్ళ చొక్కా ఆయనే నాకు ఇచ్చారు. సో ఫ్రెండ్స్ ఇదండి barasala ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది కదా, అందరినీ కలవడం చాలా హ్యాపీ అనిపించింది. Thank you for watching. Bye bye.